So first three months of pregnancyలో చేయకూడని పనులు ఏమిటి అనేది తెలుసుకుందాం. ఇది చాలామంది ప్రెగ్నెన్సీ రాగానే మమ్మల్ని కామన్గా అడిగే క్వశ్చన్. సో మనము ఫస్ట్ త్రీ మంత్స్లో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోమని చెప్తాం, కానీ కంప్లీట్ బెడ్ రెస్ట్ అని, వర్క్ మానేయమని ఇంత రెస్ట్రిక్షన్స్ అక్కర్లేదు. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి మనము లాంగ్ జర్నీస్ చేయకపోవడం. విత్ ఇన్ the city కానీ దగ్గర దగ్గర జ- ప్రయాణాలు ఒక్కసారి చేయడం ద్వారా ప్రెగ్నెన్సీకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ రిపీటెడ్గా లాంగ్ జర్నీస్ చేయడం వలన కొన్నిసార్లు మిస్క్యారేజ్ రిస్క్ అనేది ఇలాంటివి ఇంక్రీజ్ కావచ్చు. సో మనము first three months, last three months కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. దాన్నే ఫస్ట్ ట్రైమస్టర్, లాస్ట్ ట్రైమస్టర్ అంటారు. ట్రావెల్స్ కూడా యాక్చువల్గా మిడిల్ ట్రైమస్టర్ అంటే ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ మంత్ అనేది మనకి ఓకే అన్నమాట. సో ఇప్పుడు ట్రావెలే కాకుండా మన జనరల్ హెల్త్ కూడా కరెక్ట్గా ఉండడము ఎంతో ఇంపార్టెంట్. కొందరికి ఇప్పుడు సివియర్ కాఫ్ కానీ, హై ఫీవర్ కానీ, సో ఏదైనా ఫుడ్ అలర్జీ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అయినప్పుడు మనకు ఒక్కొక్కసారి ఫస్ట్ త్రీ మంత్స్లో మిస్క్యారేజెస్ రిస్క్ అనేది పెరుగుతుంది. కాబట్టి ముందే మనం కొంచెం చిన్న చిన్న జాగ్రత్తలు, అంటే బయట ఫుడ్ అవాయిడ్ చేయడము, మనకి ఏదైతే ఫుడ్ పడదు ఆర్ ఎక్కువ డస్ట్ అలర్జీ ఉన్నప్పుడు మాస్క్ పెట్టుకోవడము, ఇలా ఒకవేళ కాఫ్ అనేది కానీ కోల్డ్ అనేది కానీ వస్తే దాన్ని ముందే మనము న్యాచురల్ రెమెడీస్తో కానీ అవసరం ఉంటే ఏమైనా మెడిసిన్స్ తీసుకొని తగ్గించుకోవడము ఇంపార్టెంట్. చాలామంది మెడిసిన్స్ వేసుకోకూడదని కొంచెం దగ్గు ఆ జలుబు ఉన్నప్పుడు ఏమి తీసుకోకుండా అలానే వెయిట్ చేసి అది సివియర్గా అయ్యాక మా దగ్గరకు వస్తారు. అది కరెక్ట్ కాదు. మనము చిన్నగా ఉన్నప్పుడే మనం స్టీమ్ తీసుకోవడం ద్వారా, తర్వాత కొన్ని చిన్న చిన్న మెడిసిన్స్ తీసుకోవడం ద్వారా వాటిని ముందే తగ్గించేసామంటే అది సివియర్ కాకుండా ఉంటుంది. అది మోర్ ఇంపార్టెంట్. సో ఇదే కాకుండా హెవీ వెయిట్స్ అవి లిఫ్ట్ చేయొద్దని చెప్తాం. సో అస్సలు మనం ఏవి ఇంట్లో పనులు చేయకుండా కంప్లీట్గా పడుకొని ఉండాల్సిన అవసరం లేనే లేదు. కానీ పెద్ద పెద్ద సూపర్ మార్కెట్ కవర్స్ కానీ, లేదు అంటే పెద్ద పెద్ద గిన్నెలు కానీ, బకెట్స్ కానీ ఇలాంటివి ఎత్తడము, పైన పెట్టడము ఇలాంటివి మనం ఆ ఫస్ట్ త్రీ మంత్స్లో అవాయిడ్ చేసుకుంటే బెటరు. ఇదే కాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి మనము కాఫీ, టీలు ఇలాంటివి ఫస్ట్ ట్రైమస్టర్లో ఎక్కువ మోతాదులో తీసుకోకపోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి, సప్లిమెంట్స్ అనేది కరెక్ట్గా తీసుకోవడం. ఫస్ట్ త్రీ మంత్స్లోనే బేబీ డెవలప్మెంట్ అంతా జరుగుతుంది. సో మనం ఫోలిక్ యాసిడ్ అనే సప్లిమెంట్ ఆ త్రీ మంత్స్లో ఖచ్చితంగా తీసుకోవాలి. దాంతోనే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది అవన్నీ కరెక్ట్గా జరిగి బేబీ హెల్తీగా మనకి ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలతో మనము ఫస్ట్ త్రీ మంత్స్ మేనేజ్ చేస్తే ప్రెగ్నెన్సీ హెల్తీగా కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఎంతో ఉంటాయి.